మన నెల్లూరు సిటీలోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర 33 అంకణాల స్థలం 5 లక్షల నుంచి 10 కోట్ల వరకు మరియు ఇల్లులు 10 లక్షల నుంచి 10 కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబర్లను సంప్రదించండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే నెల్లూరు. నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ రూపంలో తెలపండి. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి అబ్బా. ఎందుకంటే నెల్లూరు సిటీలో కొన్ని మంచి మంచి ఏరియాస్లో ఏంటంటే మా దగ్గర చాలా జాక్పాట్లలో కానీ ఓపెన్ సైట్స్, హౌసెస్ చాలా వస్తూ ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే అవన్నీ కూడా మీకు డైరెక్ట్ గా మీ మొబైల్ కి నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకోసం ఒక మంచి ఇంట్రెస్టెడ్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్రాపర్టీ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. తర్వాత మీరు ఒకసారి ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్లయితే విజిట్ చేయండి, రేట్ ఎంక్వైరీ చేసుకోండి, మీకు రీజనబుల్ అనిపిస్తేనే మీరు తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, ఇది నెల్లూరు సిటీలోని మనకి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. మంచి రద్దయిన ఏరియా ఇది. ఏరియా వచ్చేసి నెల్లూరు సిటీలోని మనకు గాంధీ బొమ్మ సెంటర్ సరౌండింగ్స్ లో వస్తుందండి ఈ ప్రాపర్టీ. మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ బిల్డింగ్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ మనకి సౌత్ ఫేసింగ్ తో వస్తుందండి. దీనికి సంబంధించి రోడ్ వచ్చేసి 30 ఫీట్ సిమెంట్ రోడ్ ఉంది మనకు. అట్లాగే దీని సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి మీకు వెడల్పు వచ్చేసి 25 వస్తుంది, అట్లాగే డెప్త్ వచ్చేసి మీకు 30 వస్తుంది. అంటే టోటల్ గా 10 అంకణాల స్థలం ఇది. 80 గజాలు 1.5 సెంటు భూమి అండి ఇది టోటల్ గా. ఇందులో ఏంటంటే మీకు టోటల్ గా 3 ఫ్లోర్స్ కట్టారండి. G+2 కట్టారు. మనకి టోటల్ గా కింద గ్రౌండ్ ఫ్లోర్ 10 అంకణాలు కట్టుబడి, అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ 10 అంకణాలు కట్టుబడి, అట్లాగే సెకండ్ ఫ్లోర్ కూడా 10 అంకణాలు, టోటల్ గా 30 అంకణాలు కట్టుబడి అండి. ఈ బిల్డింగ్ కట్టి సుమారుగా మీకు 15 నుంచి 20 సంవత్సరాలు ఉంటుందండి. పిల్లర్స్ కన్స్ట్రక్షన్, కానీ బిల్డింగ్ చూస్తే మాత్రం చాలా నీట్ గా ఉంది, చెక్కు చెదరలేదండి మీకు. అన్ని కూడా మీకు బిల్డింగ్ 14 అంగుళాల గోడలతో చాలా బాగుంది బిల్డింగ్ అయితే ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కి ఎటువంటి వీధి పోట్లు కానీ ఈ హౌస్ లో ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ ఏమీ జరగలేదండి. వేరే ప్రాపర్టీ కొంటూ ఈ హౌస్ అయితే సేల్స్ కి అయితే పెట్టడం జరిగింది. మీకు హౌస్ వెంటిలేషన్ కానీ 100% పక్కా వాస్తుతో అయితే ఉంటదండి మీకు హౌస్. ఫ్రెండ్స్, గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మీకు 2 BHK అండి. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి 1 BHK అండి. అట్లాగే మనకి సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి 2 BHK అండి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఇది బిల్డింగ్ మొత్తం ఏంటంటే మీకు హాస్పిటల్ కి అయితే ఇచ్చున్నారండి. ఒక 30 నుంచి 40 వేలు రెంట్ అయితే వస్తా ఉంది. కానీ ఇప్పుడు సేల్స్ కి పెట్టారు కాబట్టి ఖాళీ చేయించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, మనకు గ్రౌండ్ ఫ్లోర్ లో పెద్ద ఇంటీరియర్ వర్క్ అయితే పెద్దగా ఏం లేకపోవచ్చు, కానీ first floor, second floor total interior work ఉంటుందండి. ఎందుకంటే ఓనర్స్ ఉన్నారు కాబట్టి చాలా నీట్ గా అయితే డిజైన్ చేసుకున్నారు మీకు చక్కగా. అట్లాగే మనకు బెడ్రూమ్స్ కానివ్వండి, అట్లాగే మీకు హాల్ కానీ చాలా స్పేసియస్ గా ఉంటది మీకు. ఒకవేళ మీరు ఈ బిల్డింగ్ తీసుకున్నా మీరు చక్కగా పైన ఉండేసి కింద అయితే రెంట్కి ఇచ్చుకోవచ్చు అండి. టోటల్ బిల్డింగ్ మొత్తం కూడా మీకు 40,000 అయితే రెంట్ ఈజీగా ఇస్తారండి. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ బిల్డింగ్ కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి మీకు. ఇది రోడ్ వెడల్పులో కానీ అలా ఏం పోదండి మీకు. చాలా స్పేస్ అంటే రోడ్ నుంచి చాలా లోపలికే ఉంటదండి బిల్డింగ్ కూడా మీకు.
ఫ్రెండ్స్, అట్లాగే మీకు ఏంటంటే మీరు ఫస్ట్ ఫ్లోర్ లో, సెకండ్ ఫ్లోర్ లో బెడ్రూమ్స్ లో గమనించినట్లయితే టోటల్ ఇంటీరియర్ వర్క్ ఉందండి. మీకు ఫుల్ వుడ్ వర్క్ అయితే ఉంది. అట్లాగే మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. మీకు అట్లాగే బెడ్రూమ్స్ రెండు కూడా అన్ని కూడా మీకు చాలా స్పేసియస్ గా ఉన్నాయండి. మీకు 6x6 మంచాలు పట్టగా మీకు చుట్టూ తిరిగే చాలా స్పేస్ అయితే ఉంటదండి ఫ్రెండ్స్. అట్లాగే కిచెన్ లో కూడా ఫుల్ ఇంటీరియర్ వర్క్ ఉందండి మీకు. ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ హౌస్ కి అయితే ప్లాన్ అప్రూవల్ లేదండి. ఎందుకంటే అప్పట్లో వాళ్ళు కట్టేటప్పుడు ఏంటంటే అమ్మే ఉద్దేశంతో కట్టలేదు కాబట్టి అప్పుడు వాళ్ళు తెచ్చుకోకుండా కట్టేశారండి. దానివల్ల అయితే ప్రాబ్లం లేదండి. మీకు ప్రైవేట్ బ్యాంక్స్ లో ప్రతి బ్యాంక్ లో లోన్ వస్తుందండి. గవర్నమెంట్ బ్యాంక్స్ ఒకవేళ పోవాలనుకుంటే మాత్రం మీకు ప్లాన్ అప్రూవల్ ఉంటేనే మీకు బ్యాంక్స్ ఏంటంటే లోన్ ఇస్తామండి, అంటే గవర్నమెంట్ బ్యాంక్స్. ఒకవేళ మీరు గవర్నమెంట్ బ్యాంకుల్లోనే మాకు లోన్ కావాలి అనుకుంటే ఇబ్బంది లేదండి. మీకు ఎవ్రీ ఇయర్ మున్సిపాలిటీ నుంచి ఈ విధంగా అప్రూవల్ లేనివి అప్రూవల్ చేసుకోండి అని చెప్పేసి స్కీమ్ వదులుతా ఉంటారండి. దాని ద్వారా అయితే మీరు స్కీమ్ లో మీరు చక్కగా అప్రూవల్ అయితే తెచ్చుకోవచ్చండి. ఫ్రెండ్స్, హౌస్ మొత్తం చూశారు కదా. ఎవరికైనా కమర్షియల్ కావాలి ఈ బడ్జెట్ లో అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే సిటీలో మీ అందరికీ తెలుసు, ఒకవేళ మీకు కమర్షియల్ కావాలంటే అంతా 4 crores 5 crores అలా చెప్తున్నారు కాబట్టి చిన్న బడ్జెట్ లో దొరకవు కాబట్టి ఎవరికైనా ఇలాంటి ప్రాపర్టీ కావాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి మీకు 1,15,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రాపర్టీ కానీ ఆ ఏరియాకి వచ్చి ఎంక్వైరీ చేసుకోండి. మీకు రీజనబుల్ అనిపిస్తుంది మీకు డైరెక్ట్ గా ఓనర్ తో కూర్చోబెట్టి సిట్టింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. ఫ్రెండ్స్, అట్లాగే ఈ ప్రాపర్టీ గురించి మీకు ఏమైనా వివరాలు కావాలనుకున్నా, లేకుంటే ఇటువంటి మా దగ్గర ఉన్న మంచి మంచి ప్రాపర్టీస్ మీరు చూడాలనుకున్నా వెంటనే స్క్రీన్ లో కనిపిస్తున్న ఫోన్ నంబర్స్ కి కాల్ చేయండి అండి. మా స్టాఫ్ వచ్చేసి మీకు ఇదే ప్రాపర్టీ కాకుండా ఒకవేళ మీకు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళ దగ్గర ఉండే ప్రాపర్టీస్ అన్ని కూడా మీకు చూసే అవకాశం అయితే ఉంటదండి. వ్యూవర్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఫాస్ట్ గా సేల్ చేయాలి అనుకుంటే మా ఛానల్ ద్వారా మీరు ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చండి. open saits కానీ, హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ అవన్నీ కూడా అక్కడ ఉండే జెన్యూన్ రేట్కే మీ ప్రాపర్టీస్ 1 or 2 weeks లోనే మేము సేల్ చేసి ఇవ్వగలుగుతామండి. అట్లాగే మీకోసం అయితే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వస్తానండి. Thank you friends, thanks for watching. నమస్తే.